తప్పుడు రికార్డులు సృష్టించి లేని రికార్డులన్నీ క్రియేట్ చేసి మా భూమిని ఆక్యుపై చేసుకొని మమ్మల్ని అందులో వ్యవసాయం చేసుకోకుండా మమ్మల్ని మానసికంగా ఆర్థికంగా చాలా ఇబ్బంది పెడుతూ వస్తున్నారండి. ఈ విషయమై మండల ఆఫీస్ గారికి, ఆర్డీఓ ఆఫీస్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి పలుమార్లు మేము రిపోర్ట్ చేయడం జరిగింది.
ఎట్టకేలకు న్యాయం చేస్తామని అధికారులు హామీ ఇవ్వడంతో యువకుడు సెల్ టవర్ దిగాడు. సెల్ టవర్ దిగుతున్న దృశ్యాల్ని మీరు చూస్తున్నారు. లంక ధర్మవరంకి చెందిన లంక శంకర్ 60 సెంట్ల భూమి విషయమై టవర్ ఎక్కాడు. వాస్తవానికి 9 ఎకరాల అమ్మవారి స్థలంతో పాటు ఇతరులకు చెందిన 4 ఎకరాల భూమి రికార్డులు మారినట్టుగా తెలుస్తుంది. వీటన్నిటిపై విచారణ జరగాలని గ్రామస్తులు కోరుతున్నారు. లంక ధర్మవరం, గొర్రెల ధర్మవరం సమీపంలో పైడితల్లమ్మ అమ్మవారి మాన్యం ఉంది. ఈ స్థలం రాంబిల్లి నేవల్ బేస్ రహదారిని ఆనుకొని ఉంది. సుమారు 100 నుంచి 200 కోట్లు విలువ చేస్తుంది. లంక ధర్మవరంకి చెందిన ఒక వ్యక్తి అధికారుల సహకారంతో రికార్డులు మార్చినట్టుగా తెలుస్తుంది. తర్వాత వచ్చిన అధికారులు జోక్యం చేసుకోకుండా ఉండేందుకు అదే వ్యక్తి కోర్టు కేసులు వేశాడు. భూమిని ఖాళీ చేయించి అప్పగించాలని కోర్టుని కోరాడు. పోలీసుల సహకారంతో కొందరిని ఇప్పటికే ఖాళీ చేయించే పనిలో పడ్డాడు. ప్రత్యామ్నాయం లేకపోవడంతో రైతులు సెల్ టవర్లు ఎక్కి ఆత్మహత్య చేసుకుంటామని బెదిరిస్తున్నారు. విషయం జేసీ వరకు వెళ్ళింది. ఇప్పుడు అధికారులు 50 ఏళ్ల క్రితం నాటి రికార్డులు బయటకు తీయాలి. గ్రామ సభ ఏర్పాటు చేసి బహిరంగంగా చర్చించాలి. గ్రామస్తుల అభిప్రాయాన్ని పరిగణలో తీసుకుని విచారణ చేస్తే రికార్డులు మార్చిన అధికారులు బయటకు వస్తారు. సంబంధిత అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు. ఇటు బాధితుడు అటు తహసీల్దార్ సంఘటన విషయమై మీడియాతో మాట్లాడుతున్నారు. చూద్దాం.
లంకధర్మవరం గ్రామంలో మా నాన్నగారి నుంచి మా తాతగారి నుంచి పిత్రార్జితంగా 60 సెంట్లు భూమి మాకు వంశపారపర్యంగా వస్తుందండి. దాన్ని ఊళ్ళోని కొద్దిగా డబ్బులున్న వ్యక్తులు, రాజకీయ పలుకుబడి ఉన్న వ్యక్తులు 2019లో రాజకీయ నాయకుల అండదండలతో స్థానిక ఎంఆర్ఓ గారి కృష్ణమూర్తి గారి పర్యవేక్షణలో తప్పుడు రికార్డులు సృష్టించి లేని రికార్డులన్నీ క్రియేట్ చేసి మా భూమిని ఆక్యుపై చేసుకొని మమ్మల్ని అందులో వ్యవసాయం చేసుకోకుండా మమ్మల్ని మానసికంగా ఆర్థికంగా చాలా ఇబ్బంది పెడుతూ వస్తున్నారండి. ఈ విషయమై మండల ఆఫీస్ గారికి, ఆర్డీఓ ఆఫీస్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి పలుమార్లు మేము రిపోర్ట్ చేయడం జరిగింది. మా గ్రామానికి వెళ్ళే ప్రధాన రహదారి సీసీ రోడ్డు ఉంటుందండి అది ఇప్పుడు కూడాను. దాని పక్కనే పంట కాలువకి వెళ్ళే వ్యవసాయ నీటిపారుదల కాలువలు, మా గ్రామ దేవత పైడితల్లి అమ్మవారి మాన్యం 12 ఎకరాల మాన్యం, ఇవన్నిటిని దొంగ డాక్యుమెంట్లు సృష్టించి మా లంకవారి ఫ్యామిలీ నుంచి వంశపారపర్యంగా వస్తున్న ఆస్తుల్ని ఆయన అనుభవిస్తూ మమ్మల్ని మానసిక క్షోభకు గురి చేస్తూ మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారండి.
వాళ్ళకి ఎంఆర్ఓ ఆఫీస్లో రాత్రికి రాత్రులే కొంత మరి ఏం ఆశ చెప్తున్నారో తెలియట్లేదు. రాత్రికి రాత్రులే రికార్డులు తారుమారు చేస్తున్నారు. మేము వచ్చేసరికి మా ఒరిజినల్ రికార్డులు పరిశీలించి మాకు ఈరోజు ఆన్ స్పాట్లో ఎంత ఉంటే అంత మాకు ఫీల్డ్ ఎంక్వైరీ పెట్టమని 2017లో మేము కోరడం జరిగిందండి. ఆ రోజు ఎంక్వైరీకి వచ్చినప్పుడు వాళ్ళు బలవంతంగా దౌర్జన్యంగా మా మీద దాడి చేసి మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టి మమ్మల్ని గాయపరిచి అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ వారి సహకారంతో మా మీద క్రిమినల్ కేసు పెట్టి ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిప్పుతున్నారండి. వాళ్ళే మమ్మల్ని కొట్టి మమ్మల్ని కోర్టు చుట్టూ తిప్పుతున్నారు. ఇంకా ఇప్పటికీ మేము కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం. మాకు మా ఇంటి దగ్గర ఉన్న ఆర్థిక ఇబ్బందులకి మా అవసరాల కోసం అమ్ముకోవడానికి కానీ, వ్యవసాయం చేసుకోవడానికి కానీ, ఒక పాడి ఆ గేదెలు మేపుకోవడానికి కానీ ఏ విధంగా నేల భూమి ఉపయోగపడకుండా ఆయన చుట్టూ అడ్డుగా ఉంటూ మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడండి. తర్వాత గత 10 సంవత్సరాల నుంచి మేము అనేక సార్లు అనేక విధాలుగా స్పందన కార్యక్రమం అని, లేకపోతే జనవాణి కార్యక్రమం అని, మొన్న చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన అమరావతికి వెళ్ళి అక్కడ కూడా కంప్లైంట్లు ఇవ్వడం జరిగిందండి. అన్నింటి మీదకి ఫీల్డ్ ఎంక్వైరీకి వస్తామని చెప్తున్నారు. ఏం చేస్తున్నారో తెలియట్లేదు. మాకు అదే తగిన న్యాయం జరగట్లేదు ఇప్పటివరకు. ఈరోజు కూడా స్పష్టమైన హామీ ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఇవ్వడం వలన ఈ రోజు నుంచి ఆయన నేను స్పెషల్గా ఇది కేర్ తీసుకొని స్థానిక పోలీస్ స్టేషన్ సిఐ గారు, ఎంఆర్ఓ గారు, నేను స్పెషల్గా నాది ఈ బాధ్యతని నేను బాధ్యత తీసుకొని మీకు తగిన న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగిందండి.
ఈరోజు సెల్ టవర్ ఎక్కిన ఆసామి తాలూకా విషయం మీద మీడియా వారికి తెలియజేయండి కనుక, ఈ విషయం అంతా సివిల్ మ్యాటర్ అయ్యి ఉంది. అయినప్పటికీ కూడా మన ఆర్ఓఆర్ కోర్టులో పెండింగ్ ఉన్న కేసు విషయంలో మేము త్వరితగతిన యాక్షన్ తీసుకోవడానికి ఈరోజు ఆర్డీఓ గారి దగ్గరికి ఎవరైతే బాధితుడు ఉన్నారో ఆయన తీసుకెళ్ళి ఆర్డీఓ గారికి మాట్లాడించి ఆ ఆర్ఓఆర్ అప్పీల్ అనేది ఇమ్మీడియట్గా ప్రాసెస్లోకి తీసుకొచ్చి అది వితిన్ షార్ట్ టైంలో బోత్ పార్టీస్కి నోటీసులు ఇచ్చి అది క్లోజ్ చేయించడానికి తహసీల్దార్ ఆఫీస్ నుంచి మేము చేయగలిగిందంతా చేస్తామండి. అలాగే ఇంకా ఆయనకి 2-3 ఇష్యూస్ ఉన్నాయి. అలా హౌస్ సైట్ విషయం ఇవన్నీ కూడా సివిల్ కోర్టులో పెండింగ్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. ఈ విషయంలో కూడా మేము క్షేత్ర పరిశీలన చేసి ఆ భూమి మీద ఏదైతే వాస్తవం ఉందో ఆ రికార్డులతో సహా ఈ భూమి మీద ఉన్న ఆస్పెక్ట్స్ని కూడా మేము అన్నీ ఇన్స్పెక్ట్ చేసి దీని మీద పూర్తి నివేదికని శ్రీ జిల్లా కలెక్టర్ గారికి పంపిస్తామండి. ఈ విషయంలో మన పోలీసు వారి సహాయం కూడా తీసుకొని ఎవరైతే అపోనెంట్ పార్టీ ఉన్నారో వాళ్ళకి కూడా మేము నోటీసులు ఇచ్చి వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళ రికార్డులు కూడా వెరిఫై చేసి జెన్యునెస్ బట్టి మేము ఫైనల్ రిపోర్టు జిల్లా కలెక్టర్ గారికి పంపిస్తామండి.